లీగల్ సమస్యలు పెరుగుతాయి తప్ప తగ్గవు. రెండవ పాయింట్, రెండు సంవత్సరాల లోపల చూసుకోకుంటే ఆయన ఆస్తి ఇట్లాంటి ఒకవేళ ఎవరో కొంతమంది ఫారెన్ లో ఉంటారు, లేకపోతే కొంతమంది చూసుకోరు ఆస్తి మాదే కదా అనుకుంటారు, అంటే లిమిటేషన్ పాయింట్. తర్వాత ఈ revenue tribunal only fifteen days అంట, మన అప్పీల్ వాళ్ళని పదహైదు రోజులు లిమిటేషన్ అనేది చాలా దారుణమైన విషయం. ఇది సామాన్యులకు ఎంతవరకు స్పీడ్ వస్తే ఇంత పెద్ద కష్టాలు తేవడం ఇది ఆచరణ సాధ్యమేనా? కాబట్టి ఇంకో రకంగా చూసుకుంటే అవినీతి, ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నది అవినీతిలో రెవెన్యూ నెంబర్ వన్ అంట. తర్వాత ఎలక్ట్రిసిటీ బోర్డు, పోలీసు ఇట్లా ఉన్నాయి జరుగుతుంది ప్రజలకు అన్నది అందరూ ఆలోచించాల్సిన విషయాన్ని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన విరమించుకుంటున్నాను. Thank you.
Number ఐదు వందల పన్నెండును భూ హక్కుల చట్టాన్ని విరమించుకోవాలని చెప్పి ప్రచారోద్యమం చేపట్టడం జరిగింది. ఈ రోజుకి నాలుగు సందర్శించి తమ మద్దతును తెలియజేయడం జరిగింది. తర్వాత.
పెద్దలు, మిత్రులు చాలా మంది ఉన్నారు. సీనియర్ న్యాయవాదులు, అడ్వకేట్స్, ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, అందరికీ నా నమస్కారాలు. గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు రియాలిటీ అర్థమవుతా ఉందా సార్ అందరికీ? ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, ఇదన్నీ కూడా it is all called diversion politics. ఎందుకంటే మూడు రాజధానులు అని చెప్పారు, ఇప్పుడు ఇక్కడ హైకోర్టు తేలేరు, ఏదో ఒకటి అడ్వకేట్లకి డైవర్ట్ చేయాలా సబ్జెక్ట్. హైకోర్టు సబ్జెక్ట్ని మాట్లాడే విధానం లేకుండా దానికన్నా పెద్దది ఏదైనా సబ్జెక్ట్ని తేవాలా, దానికోసం ఈ ఈ జీవోలు తేవడం, జీవో ఫైవ్ ట్వెల్వ్ తేవడం అనేది కూడా ఒక ఉద్దేశం తప్ప, ఎందుకంటే ఒక పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది, దాన్ని సబ్సైడ్ చేసేదానికి ఇంకోటి లేపుతుంటారు అనమాట. ఇప్పుడు మీరు ఆందోళన హైకోర్టు గురించి అడగరనమాట, మీరు హైకోర్టుని అడగకుండా ఉండేదానికి ఇట్లా జీవోలు తెస్తారు. ఇది కాకపోతే ఇంకో జీవో వస్తుంది, ఆ జీవో కూడా రిలీజ్ అయిన తర్వాత ఎప్పటికి వస్తుంది మీకు? ఆరు నెలల తర్వాత తెలుస్తుంది ఆ జీవో వచ్చింది, ఇట్లా జీవో పాస్ అయిందని కూడా తెలియకుండా జీవోలు రిలీజ్ అవుతున్నాయి. యాక్చువల్గా జీవో రిలీజ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్కి వచ్చేది. మంచి పాలన ఉంది అంటే, మంచి గవర్నమెంట్ ఉంది అంటే ఎప్పుడైతే నైట్ నైట్ జరిగినా నెక్స్ట్ డే మార్నింగ్కి ఆన్లైన్లో వచ్చేసేది. ఇప్పుడు సిక్స్ దాదాపు ఫైవ్ సిక్స్ మంత్స్ అయినా తెలియలేకపోయింది. సో చాలా చాలా అన్యాయంగా జరుగుతోంది. సో రియలైజ్ కావాలి సార్, అడ్వకేట్స్ అనేవాళ్ళు మోస్ట్ స్మార్టెస్ట్ పీపుల్ నా ప్రకారం. ఎందుకంటే అందరినీ చూస్తుంటారు, అన్ని ఇష్యూస్ మీకు బాగా అవగాహన ఉంటుంది. సో గ్రహించండి, ఏ పాలకులు అయితే కరెక్ట్గా జరుగుతుంది, స్టేట్ బాగుంటుంది అంటే. పోనీ ఈ జీవో లాంటిది ఎక్కడైనా ఇండియాలో ఉందా? ఎక్కడైనా ఒక్క స్టేట్లో ఇంప్లిమెంట్ చేశారా? ఎక్కడ లేదు. బట్ ఇక్కడ తెస్తారు. ఇట్లాంటివి ఇష్యూస్ని జస్ట్ డైవర్ట్ చేసి సబ్జెక్ట్స్ని డైవర్ట్ చేసి ఇప్పుడు హైకోర్టు మన చంద్రబాబు గారు యాక్చువల్గా జీవో పాస్ అయ్యింది బెంచ్ తెస్తామని. నేను ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా, విత్ ఇన్ సిక్స్ మంత్స్ మన గవర్నమెంట్ ఫామ్ అయిన within six months to one year ఇక్కడ బెంచ్ ఏర్పాటు చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ సార్ మాట ఇచ్చారు కాబట్టి నేను అంత గ్యారంటీగా చెప్పగలుగుతున్నా ఇక్కడ బెంచ్ ఏర్పాటు అయిపోతుంది. సో మీ అందరికీ తెలుసు, బెంచ్ ఉన్నా హైకోర్టు ఉన్నా doesn't really matter, it is హైకోర్టే. ఇక్కడ ఉండే ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. సో బేసిక్లీ ఈ ఇష్యూస్ని అందులో ఆర్డిఓ లెవెల్ మీరు అన్నట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్కే మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా దాంతోపాటు ఇట్లాంటివి పెట్టినా అనుకోండి, లడ్డూ టైప్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, మిగతావన్నీ పక్కకు వెళ్ళిపోయేసి దీని మీద కాన్సన్ట్రేషన్ పెరిగిపోతుంది. సో ఎందుకంటే ల్యాండ్స్ ఉంటాయి, కొన్ని లక్షలు కోట్లు అవి ఉంటాయి. ఈజీగా వాళ్ళకి వాళ్ళ మైండ్ కాన్సన్ట్రేషన్ అంతా ఇప్పుడు ఏదైనా ఇష్యూ అయిందంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేసేసి దీంట్లో ఏదైనా పర్సంటేజ్ పెట్టుకోవడము ఏదైనా జరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మిగతావి కూడా దెబ్బతింటాయి అనమాట, పాలన దెబ్బతినేదానికి అవ అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఎందుకంటే ఇది ఏదైనా ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎక్కడైనా స్టేట్లో ఇంప్లిమెంట్ అయిందా లేదు, ఒక చోట ఇంప్లిమెంట్ చేసి దీనికి ఇష్యూస్ ఏమన్నా ఉందా, ఏమి ఏమీ ఉండదన్నమాట. ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలంటే ఒక చోటన్నా అట్లీస్ట్ ఒక విలేజ్లోనో ఒక ప్లేస్లోనో తీసుకొని ట్రై చేసి దానికన్నా బెటర్ ఉంది అంటే we should go ahead. అట్లా కాకుండా మనకి ఏది తడితే అట్లా, అంటే జనరల్గా ఒక మాట చెప్తుంటారు, too many cooks will spoil the food అన్నట్లు. ఇక్కడ టూ మెనీ అడ్వైజర్స్ ఉన్నారు ఇక్కడ బాగా. సో ప్రతి అడ్వైజు ఎవరు చెప్తుంటారో నాకైతే అర్థం కాదు, కానీ చాలా చాలా బాధాకరం. ఎందుకంటే ఇష్యూస్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ జరుగుతుంది, అక్కడ ధర్నా చౌక్లో వాళ్ళ ఇష్యూస్ కూడా ఉంది. నిన్న నేను వాళ్ళు కూడా పొద్దున్న మా వాళ్ళ బ్రీఫ్ చేస్తుండే. సో ఇష్యూస్ భయంకరంగా ఏ ఏరియా టచ్ చేయండి, ఏ ఏరియా టచ్ చేసినా అక్కడ ఇష్యూస్ ఉన్నాయి. నిన్న నాకు మా వాళ్ళు వచ్చి చెప్తుండ్రు, మా ల్యాండ్ చూసుకునే వాళ్ళు ఏదో సర్వే చేస్తున్నారంట ఈ మధ్య, మీకు తెలుసో తెలీదు, ఆ ల్యాండ్లో సర్వే ఎకరా ఉందంటే ఎకరాలో పది ఇరవై పర్సెంట్ లేపేసి సర్వే లేదని చెప్తున్నారంట. అందరూ ఆ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోతున్నారంటే ఇష్యూస్ క్రియేట్ చేస్తున్నారు, ఏదో కొత్త సర్వేలని. అంటే ఎక్కడ ఏం టచ్ చేసినా ఒక బాంబు పేలి ఉంటుంది. సో I think మీరు అందరు కూడా ఇది మైండ్లో పెట్టుకొని ఇంకా వచ్చే elections hardly two three months మనము ఓటు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఓటు లేకుండా లేపేస్తా పోతున్నారు, కావాల్సిన వాళ్ళు ఎవరున్నారు లేని వాళ్ళదంతా లేపేయడం జరుగుతుంది. ఓటు చెక్ చేసుకోండి, మనం ఏమీ చేయలేము. ఐదేళ్లలో ఇట్లా ధర్నాలు చేసుకోవాల్సిందే. వాళ్ళు అనుకున్నారంటే సాధిస్తానే ఉంటారు, పోతానే ఉంటాయి.
మనకి మంచి పాలకులు అనే వాళ్ళు ఉన్నారు అంటే హ్యాపీగా మీరు ఐదేళ్ళు గుండె మీద చేసుకొని పండుకోవచ్చు సార్. లేదు అంటే ఇవి ఇష్యూస్ పెరుగుతా పోతాయి, మీకు ఈ ప్రాబ్లమ్స్ పెరుగుతా పోతాయి తప్ప తగ్గవు. సో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి అడ్వకేట్ ఫ్రెటర్నిటీగా అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, రేపు వచ్చే ఎలక్షన్లలో కరెక్ట్ గవర్నమెంట్ని కరెక్ట్ నాయకుల్ని ఎన్నుకున్నారంటే మీరు హ్యాపీగా ఉండేదానికి ఉంటుంది. మీరు హ్యాపీగా ఇప్పుడు కోర్టులలో ఉండొచ్చు, ఇక్కడ వచ్చి ధర్నా చౌక్లో కూర్చొనే పని ఉండదు, మీరు ఇన్కమ్లు పెంచుకోవచ్చు. సో ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. So all that I'm requesting is there is only way డెమోక్రసీలో మనకు ఐదేళ్ళకు వచ్చే ఎలక్షన్లలో కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మనం హ్యాపీ ఉండేదానికి బాగుంటుంది. అవకాశం ఇచ్చిన పెద్దలకి, అడ్వకేట్ ఫెటర్నిటీకి అందరికీ ధన్యవాదాలండి. Thank you once again.
రద్దు చేయాలి ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలి. భూ యాజమాన్య హక్కు చట్టాన్ని వెంటనే పోరాడతాం. ఐదు వందల పన్నెండు జీవో రద్దు అయ్యేంత వరకు పోరాడతాం. ఐదు వందల పన్నెండు జీవో రద్దు అయ్యేంత వరకు న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. పోరాడతాం జీవో ఐదు వందల పన్నెండు రద్దు అయ్యేంత వరకు. పోరాడతాం జీవో ఐదు వందల పన్నెండు రద్దు అయ్యేంత వరకు. పోరాడతాం జీవో ఐదు వందల పన్నెండు రద్దు అయ్యేంత వరకు.
వాడుకొని ఈ యొక్క భూమిని కొల్లగొట్టే ప్రమాదం ఉందనేటువంటి ఉద్దేశంలో భాగంగా న్యాయవాదులుగా మేము ఈరోజు రైతు సంఘాలతో అలాగే అనేటువంటి ఉద్దేశంలో భాగంగా ఎన్నో రకాల ముప్పులున్నాయి. వీటన్నిటికీ చమరగీతం పాడుతూ ఒకే చట్టం ద్వారా అందరికీ పులి స్టాప్ పెట్టేస్తామనక బలమైన భయంకరమైన చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టం ద్వారా
రద్దు చేయాలి ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలి. ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలి. ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే. ఇప్పుడు మన నిరాహార దీక్షను ఉద్దేశించి ఇప్పుడు మన ఈ నిరాహార దీక్షలో జీవో ఐదు వందల పన్నెండు భూ యాజమాన్య హక్కు చట్టాన్ని తీసుకొని వచ్చింది. ఈ చట్టం ద్వారా నిజంగా భూ యజమానులకు ప్రాపర్టీ పొందించకుంటే ఉంది, కానీ ఈ చట్టానికి వ్యతిరేకంగా మేమైతే పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. న్యాయవాదుల ఐక్యత. ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలి. ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలి. ఐదు వందల పన్నెండు జీవోను వెంటనే రద్దు చేయాలి. భూ యాజమాన్య హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. భూ యాజమాన్య హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. భూ యాజమాన్య హక్కు చట్టాన్ని వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
రైతు సంఘాల నాయకులు, పార్టీ నాయకులు.
విన్నపాన్ని మన్నించి అందరికీ అందరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో.